నామమున మీకు వందనాలండి. మనము కీర్తన గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము మొదటి రెండు వచనాలు చదువుకుని దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాం. నా దేవా, నా దేవా, నీవు నన్నేలా విడనాడితివి? నన్ను రక్షింపక నా ఆర్తధ్వని వినక నీవేలా దూరముగా ఉన్నావు? ప్రార్థన చేసుకుందామండి. కృపగలిగిన దేవ, సమయంలో మీకు వాక్యాన్ని ధ్యానిస్తుండగా మీ యొక్క ఉన్నతమైన వాక్కుతో మా జీవితాన్ని దర్శించి బలపరిచి మీ ఉన్నతమైనటువంటి నడిపింపును మాకు దయచేయమని యేసునామమున వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. మనం చూసినట్టుగా మరి కీర్తన గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము మొదటి రెండు వచనాలు చూస్తే, మరి నా దేవా నా దేవా నన్నేలా విడనాడితివి అనే మాటను కీర్తనాకారుడు చెప్తూ ఉన్నారు. మన జీవితంలో మన కష్ట సమయంలో, శ్రమల్లో మనం ఉన్నప్పుడు మనం ఎలాగా ఆలోచిస్తాము, ఎలా ఫీల్ అవుతాము, అలాగే మన యొక్క ఎమోషన్, మన యొక్క స్వభావము, మన యొక్క భావోద్రేకాలు ఎలా ఉంటాయో ఇక్కడ ఒక ప్రశ్నగా ఆయన వేస్తున్నారు. ఒకసారి ఏమైందంటే, జమ్మూ కాశ్మీర్ దగ్గర ఒక పది మంది యవనస్తులు, ten young people at Jammu Kashmir were trying to climb a high mountain in their life. వారు వారి జీవితంలో ఒక ఉన్నతమైన శిఖరాన్ని ఎక్కడానికి వారు ప్రయత్నం చేస్తున్నారు. అయితే ఆ పది మంది ఏమనుకున్నారంటే, కొండ ఎక్కక ముందు మరి మనం పైకి వెళ్తున్నప్పుడు మీరు నాకు ఒకవేళ ఎవరైనా వెనకాల నడిచే వాళ్ళు, ముందెళ్ళే వాళ్ళు ఏం చెప్పారంటే వెనకాల వారికి, మేమేమైనా జారిపోతే గనక మీరు మాకు చేయనివ్వాలి అని చెప్పడం జరిగింది. అలాగే కిందున్న వాళ్ళు కూడా ఏమన్నారంటే, మేము పైకి వెళ్తున్నప్పుడు మీరు పైనుంచి ఒకవేళ మేము జారిపోతూ ఉంటే మాకు చెయ్యి అందించాలి అని చెప్పారండి. అందుకనే ఇక్కడ మనం గమనిస్తే మరి సహాయము, ఆపదలో ఉన్నప్పుడు సహాయము మనకి ఎవరు చేస్తారో వారు మనకి మేలు చేసిన వారు. అయితే మనకి అందరికంటే గొప్ప సహాయకుడు ఎవరండి లోకంలో? దేవుడే. God is the greater help for all of us in this world. అయితే ఒక అద్భుతమైన విషయం ఏమిటంటే, దేవుడు వచ్చేసి డైరెక్ట్గా మనకి సహాయం చేయరు. అయితే దేవుడు మనుషుల ద్వారా మనకి సహాయము చేస్తారు. అందుకనే దేవా నా దేవా నా చెయ్యి ఎందుకు విడనాడితివి అని మరి కీర్తనాకారుడు దేవుడికి మొరపెడుచున్నాడు. ఆ సమయంలో తనకు సహాయం చేసేవారు ఒకరు కూడా లేరండి. అందుకనే మరి నన్ను రక్షింపక నా ఆర్తధ్వనిని వినక నీవెలా దూరముగా ఉన్నావు? నన్ను రక్షింపక నా ఆర్తధ్వని వినక నీవెలా దూరంగా ఉన్నావు అని కీర్తనకారుడు దేవుని అడుగుతున్నాడు. కాబట్టి దేవుని విశ్వాసం ద్వారా మన జీవితాల్లో ఇలాంటి కొండ ఎక్కిన పరిస్థితుల్లో జారిపోయే సమయాల్లో మనకి చాలా ఇబ్బంది, బాధ కలుగుతుంది. అయ్యో, నన్ను రక్షించేదెవరు, నన్ను కాపాడేదెవరు, నేను స్థితిలో ఉండిపోయానే, నన్ను పైకి లేవనెత్తేది ఎవరనే బాధ, చింత, దుఃఖం ఎంతో మనకు కలుగుతుందండి. అయితే వాక్యాన్ని వింటున్న విశ్వాసి, నువ్వు బాధపడవద్దు. మన జీవితాల్లో మన గొప్ప రక్షకుడుగా మన దేవుడు ఉన్నారండి. అలనాడు పేతురు సముద్రంలో మునిగిపోతున్నప్పుడు దేవుడు చేయించి పైకి లేపారు. So Lord is the one who helps us. ఆయన మనకి ఎందుకు సహాయం చేస్తారో తెలుసా? ఆయన మనల్ని ఎంతగానో ప్రేమిస్తున్నారండి. Our God loves us so much. అందుకనే మనల్ని ఆయన ఎంతగానో ప్రేమిస్తున్నారు. కాబట్టి ఆ రీతిగా మనం దేవుని యొక్క ఉన్నతమైనటువంటి సహాయమును పొందుకుంటాం. అయితే మన జీవితాల్లో నాకు ఈ కార్యం జరగట్లేదు, నాకు ఉద్యోగం రావట్లేదు, నాకు సరైనటువంటి డబ్బు లేదు, అలాగే నేను గృహం కట్టుకోలేకపోతున్నాను, నాకు బిడ్డలు లేరు అని బాధపడుచున్నావేమో. అయితే బాధపడక, దేవుడు నీకు ఉన్నతమైన సహాయంగా ఆయన నీకు తోడుగా ఉన్నారు. కాబట్టి ఆయన నీకు తోడుగా ఉన్నప్పుడు నీకు చింత ఎలా, ఎందుకు నీకు బాధ? అందుకనే దేవుని యొక్క ఉన్నతమైన సహాయము, ఆయన ప్రభావము మనతో ఉండగా మనకి ఏ బాధ లేదండి. అందుకని యిర్మీయా ప్రవక్త కూడా దేవుడు ఏమంటారంటే, నీకు సహాయం చేయుటకు నా చేయి కురచ కాలేదు కదా అంటారు. అందుకనే దేవుని యొక్క ఉన్నతమైన సహాయం, ప్రభావము మన జీవితాల్లో మనకున్నాయండి. కాబట్టి విశ్వాసంతో దేవునిలో ముందుకు సాగి బలపడి ఆయనలో ఉన్నతమైనటువంటి కృపని పొందుకుందాం. చెప్పబడిన ఈ యొక్క వాక్యం హృదయాల్లో దేవుడు స్థిరపరచును గాక. విన్న వాక్యం కోసం ప్రార్థన చేసుకుందామండి. కృపగలిగిన మా ప్రభా, సమయంలో మీ వాక్యాన్ని మేము ధ్యానించాం ప్రభా. దేవా, మీ వాక్యం ఎంత అద్భుతమైనది, ఘనమైనది నాయన. మా జీవితాల్లో అనేకమైన కష్ట సమయాల్లో మేము ఉండగా దేవా, మీ వాక్యమే మమ్మల్ని ఎంతగానో బలపరుస్తుంది, నడిపిస్తుంది, మీ కృప మాకు చూపిస్తుంది నాయన. ఆ రీతిగా మరొకసారి నా దేవా నా దేవా నా చెయ్యి ఎందుకు విడిచితివి అని ప్రభా కీర్తనకారుడు చెప్పగా, ఇదిగో నీ రక్షకుడుగా నేను ఉన్నాను మీరు సెలవిచ్చారు ప్రభా. మా యొక్క ఆర్తధ్వని వినే, మా కేకలు వినే, మా యొక్క మరి బాధ వేదన వినేటువంటి గొప్ప దేవుడిగా మీరున్నారు నాయన. ఆ రీతిగా మమ్మల్ని జ్ఞాపకం చేసుకుని మీ ఉన్నతమైన మార్గంలో మమ్మల్ని నడిపించి ప్రభా, ఈ వాక్యం నుంచి ప్రతి ఒక్కరిని మీరు దర్శించండి. వారి జీవితాలు మీ శ్రేష్టమైన ఈవులు వారికి దయచేయండి. దేవ, అన్ని విషయాల్లో ప్రభా వారిని ముందుకు నడిపించి మీ కృపతో నింపమని యేసు నామమున విశ్వాసంతో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. Thank you for watching the Gospel seven YouTube channel. Kindly like, share and subscribe to the Gospel seven YouTube channel. God bless you all. అందరికీ వందనాలు.